సభకు వస్తున్నానని చెప్పినట్టే వచ్చారు, కానీ అంతలోనే వెళ్లిపోయారు. అసెంబ్లీ రిజిస్టర్లో సంతకం చేసి సభలోకి వచ్చిన కేసీఆర్ రెండంటే రెండే నిమిషాలుండి వెళ్ళిపోయారు. సభకు వస్తున్నా అని చెప్పినట్టే వచ్చారు, కానీ అంతలోనే వెళ్లిపోయారు కేసీఆర్. అసెంబ్లీ రిజిస్టర్లో సంతకం చేసి సభలోకి వచ్చిన కేసీఆర్ రెండంటే రెండే నిమిషాలుండి వెళ్లిపోయారు. ఈ వచ్చే క్రమంలో ఒక ఆసక్తికర సంఘటన చోటు చేసుకుంది. కేసీఆర్ అలాగే సీఎం రేవంత్ రెడ్డి ఎదురెదురు పడ్డారు. సీఎం రేవంత్ రెడ్డి కేసీఆర్కు కరచాలనం చేశారు. కేసీఆర్ ముందుకు సాగారు. అసెంబ్లీ తర్వాత ఆయన నివాసానికి నందినగర్కు వెళ్లారు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్. ఎట్ కేసీఆర్ అసెంబ్లీకి అటెండ్ అయ్యారు. రిజిస్టర్లో సంతకం చేసి ఆయన తిరిగి వెళ్ళిపోయారు. అసెంబ్లీ నుంచి ఆయన నివాసానికి నందినగర్కు వెళ్ళిపోయారు. రైట్, ప్రస్తుతం కేసీఆర్ అసెంబ్లీకి అటెండ్ అయినటువంటి సందర్భానికి పూర్తి వివరాలు తెలుసుకుందాం. మా ప్రతినిధి చారి జాయిన్ అవుతున్నారు. చారి, కేసీఆర్ అసెంబ్లీకి అటెండ్ అయ్యారంటే ఆయన టెక్నికల్గా అటెండ్ అయ్యారు. మనం ముందు నుంచి అనుకుంటూ ఉన్నాం టెక్నికల్గా అటెండ్ అవుతారని, అదే జరిగినట్టు కనబడుతోంది.
ఎస్, కేసీఆర్ సభ ప్రారంభానికి ఐదు నిమిషాల ముందే అసెంబ్లీకి చేరుకున్నారు. అసెంబ్లీకి చేరుకున్న తర్వాత నేరుగా సభల నిర్వహణకు సంబంధించినటువంటి హాల్లోకి వెళ్లారు. సీఎం రేవంత్ రెడ్డి సభలోకి రాగానే కేసీఆర్ దగ్గరికి వెళ్లి ఆయన్ని పలకరించి పలకరించారు. ఆ తర్వాత మంత్రులంతా కూడా వెళ్లి కేసీఆర్ ని పలకరించారు. ఆయన యోగక్షేమాలు కూడా తెలుసుకున్నారు. అయితే ఈరోజు షెడ్యూల్ ప్రకారం సభ ప్రారంభమైన తర్వాత స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ సంతాప తీర్మానాలని చదువుతూ ఉన్నారు. ఆ దామోదర్ రెడ్డికి సంబంధించినటువంటి సంతాప తీర్మానం చదువుతున్న క్రమంలోనే ఆ సభ నుంచి కేసీఆర్ బయటికి వెళ్లిపోయారు. కేసీఆర్ తో పాటు హరీష్ రావు కూడా సభ బయట దాకా వచ్చి కేసీఆర్ ని వాహనంలో ఎక్కేంత వరకు ఉంది. ఆయన నందీనగర్ నివాసానికి బయలుదేరారు. అయితే ఈ సందర్భంగా కొన్ని అంశాలు కూడా కాంగ్రెస్ సభ్యులు మొదటి నుంచి చెప్తూ వస్తున్నారు. కేసీఆర్ పూర్తిగా సభకి పూర్తి స్థాయిలో రారు, ఓన్లీ కేవలం ఈ ఒక్క రోజే వచ్చి సభలో రిజిస్టర్ లో సంతకం చేసి వెళ్తారనేటువంటి అంశాన్ని కూడా ప్రస్తావిస్తూ వచ్చారు. అయితే ఇవాళ ఉదయం ఆయన సభలోకి వచ్చిన తర్వాత సంతకాన్ని పెట్టి ముఖ్యమంత్రి అలాగే మంత్రులు అందరూ కూడా ఆయన్ని గౌరవంగా ఆ గౌరవంగా మరి పలకరించడం లాంటి సంఘటనలు కూడా కొంచెం చోటు చేసుకున్నాయి. అయితే మంత్రులు ప్రస్తావిస్తున్నటువంటి సందర్భంలో కూడా కేసీఆర్ కి అందరూ షేక్ హ్యాండ్ ఇచ్చినటువంటి సందర్భంలో కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డి కొంచెం స్ట్రాంగ్ గా షేక్ హ్యాండ్ ఇవ్వడంతో సీఎం కేసీ మాజీ సీఎం కేసీఆర్ కొన్ని కామెంట్స్ కూడా చేసినట్టు తెలుస్తుంది. ఆసక్తికరమైనటువంటి అంశం. ఎందుకంటే షేక్ హ్యాండ్ గట్టిగా ఇస్తున్నావు, కోపంతో ఇస్తున్నావా అనేటువంటి చలోక్తులు విసిరినటువంటి సందర్భం కూడా కనబడింది లోపల. అయితే ఆ సందర్భం సభ స్టార్ట్ కావడానికంటే ముందు అందరూ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, సభ్యులు, మంత్రులు వీళ్ళంతా కూడా షేక్ హ్యాండ్ ఇవ్వడం, సీఎం రేవంత్ రెడ్డి నేరుగా ఆయన చాంబర్ ఆయన కూర్చున్నటువంటి సీట్ దగ్గరికి వెళ్లి షేక్ హ్యాండ్ ఇవ్వడం, ఇలాంటి అంశాలు కొంత ఆసక్తికరమైనటువంటి సంఘటనలుగా చూడొచ్చు. దీనికి సంబంధించినటువంటి ఫోటోలు, వీడియోలు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. అయితే ఈ ఒక్క సందర్భం అసెంబ్లీలో బయట ఇద్దరు శత్రువులు ప్రత్యర్థులుగా ఉన్నటువంటి నేపథ్యంలో ఈ రోజు అసెంబ్లీలో అసెంబ్లీ హాల్లో చోటు చేసుకున్నటువంటి విషయం అయితే కొంత ఆసక్తికరమైనటువంటి అంశంగానే చూడాలి. అందరూ మంత్రులు కూడా కేసీఆర్ యోగక్షేమాలు, మంత్రులతో కేసీఆర్ కూడా బాగా మాట్లాడడం ఇలాంటి చోటు చేసుకున్నాయి. అయితే సభకి ఈ రోజు కేసీఆర్ అటెండెన్స్ వేసుకోవడానికి వచ్చారనేటువంటి అంశాన్ని కూడా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సభ్యులు చెప్తున్నారు. ఎందుకంటే సభలోకి వచ్చిన తర్వాత సంతకం పెట్టి ఆ సభ సంతాప తీర్మానాలు ముగియ ముందుకే బయటికి వెళ్ళిపోయారు. అయితే ఇవాళ స్పీకర్ జీరో అవర్ ని కూడా తీసుకో తీసుకున్నారు కాబట్టి ప్రస్తుతం సభ కంటిన్యూ అవుతుంది. సభ ప్రారంభమైన రెండు మూడు నిమిషాలకే కేసీఆర్ సభ నుంచి బయటికి వెళ్లడం వల్ల అటెండెన్స్ కోసమే కేసీఆర్ వచ్చారనేటువంటి చర్చకి దారితీసినట్టు అయింది.
All right, thanks for the updates Chari.